నిన్ను మానసికంగా చంపి నీ ప్రేమను సమాధి చేసిన ఆ బొమ్మాలి మీద పగ పెంచుకోవాలి గాని ఇలా దొల్లి దొల్లి నీ ఒళ్ళంతా పంచలు చేసుకుంటావేంట్రా?
మావా, ప్రేమంటే కొందరికి వేలికున్న గోరు లాంటిది.
ఏంటల్లుడు?
వద్దనుకుంటే బ్లేడుతో కట్ చేసుకోవచ్చు. కానీ నా ప్రేమ అలాంటిది కాదు.
మరి
చేతిలో ఉన్న జీవిత రేఖ లాంటిది. దాన్ని కట్ చేయాలని చూస్తే చెయ్యే తెగిపోతుంది. ఇంకెప్పుడు నా ప్రేమ గురించి తప్పుగా మాట్లాడొద్దు మావా. ఓం నమ శివాయ. సరిగ్గా దొర్లించు మావా.
ఏంటి దొల్లిచ్చేది? దొల్లించి దొల్లించి పోతుందని మసాలా దోశ కూడా అరిగిపోయింది.
రమేష్, మీ అన్నయ్య లవ్ ఫెయిల్యూర్ అయ్యుండొచ్చు, కానీ లవ్ గురించి మీ
హరహర మహాదేవ, హరహర మహాదేవ,
శంకర
అన్నయ్యకి తెలిసినంతగా ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదనిపిస్తోంది రమేష్.
హరహర మహాదేవ.
మీ అన్నయ్య గ్రేట్ లవ్వరే కాదు, he's very great.
Indu,
Hara Hara మహాదేవ,
అటు చూడు.
శంభో శంకర శంభో శంకర.
హరహర మహాదేవ, హరహర మహాదేవ.
Really he's a great lover.
Lakshmi, Lakshmi, ప్లీజ్ లక్ష్మి, ఒకసారి ఒకసారి ప్లీజ్ లోపల రావే.
ఏంటి? ఏంటది పగలపూట అసహ్యంగా?
ఏం పర్వాలేదు, ఒకసారి అంటే ఒకసారి ప్లీజ్ లోపల రావే, నీకు దండం పెడతాను.
వదలండి, ఎవరైనా చూస్తే బాగుంటుందో.
ఎవరు చూడలేవే, చాలా రోజులైంది, కాలు చేతులు లాగేస్తున్నాయి, చివరికి వచ్చేస్తుంది.
అసహ్యంగా ఏంటది? అయ్యో వదిలేయండి.
ఒక్కసారి అంటే ఒకసారి ప్లీజ్ లోపల రావే.
మీరు మనిషి పెరిగారు కానీ బుద్ధి పెరగలేదు.
నా బంగారం కాదు, ఒక్కసారి ఒకసారి.
చాలండి, ముందు రూమ్లోకి నేను వెళ్తాను. ఊపుకుంటూ వెంటనే రాకండి, ఎవరైనా చూస్తే బాగోదు.
అలాగే.
ఒక్క 5 నిమిషాలు ఆగండి. అంత ఓపిక లేకపోతే ఎలా? సమయ సందర్భం అంటూ ఉండదు. ఏమన్నా అమెరికానా?
హాయ్,
దీనికోసమే కదా ఇంత రాదందో. ఇదిగోండి,
ఈ బుజ్జిదాన్ని ఎక్కడ దాచావా? దీనికోసం ఇల్లంతా వెతికి తెచ్చానే.
నాన్నగారు చూసారంటే కొంప మునుగుద్ది. నేను వెళ్ళి గ్లాసు వాటర్ తెస్తాను.
గ్లాస్ ఇదిగో.
అమ్మో, అంత ప్రిపేర్ గానే ఉన్నారనమాట. ఉంటండి, ఇదిగోండి, తాగేసి బయటకు రాకండి, ఇక్కడ పడి ఉంటాడు.
అలాగే. ఇది లోపల పడినాక బయటకు వచ్చే ఛాన్సే లేదు.
అల్లుడు, ఇప్పుడు మనం వేరే కొత్త డ్రామా మొదలు పెట్టాలి.
ఏంటి మావా కొత్త డ్రామానా?
ఎస్, ఆకారమే లేని నీ ప్రియురాలికి పెళ్లి, దయాదాక్షిణ్యం కూడా లేకుండా నీకే పెళ్లి పత్రిక తీసుకొచ్చిచ్చిందని ఏదో ఒక తొక్కలో పత్రిక తీసుకెళ్లి ఇందుకి తెగ ఫీల్ అయిపోతూ ఇచ్చాయి. దాంతో ఇందు మనసు ఐసు ముక్కలుగా పుసుకం కరిగిపోద్ది. దీని తసది. ఏ అప్పుడు ఇందు నీతో
చూడు రాజా, నువ్వు ప్రేమించిన అమ్మాయి వేరే అతన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంటే నువ్వు మాత్రం తన గురించి ఆలోచిస్తూ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటావు? ఏ ఆ అమ్మాయిలాగే నువ్వు కూడా వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా
అని అంటుంది. అప్పుడు నువ్వు ఎమా ఫీల్ అయిపోతూ
నన్నెవరు చేసుకుంటారు ఇందు?
అంటావు. అప్పుడు ఇందు నీతో
ఏ నువ్వు చేసుకోవాలే గాని నేను చేసుకోనా?
అంటదే.
నన్నెవరు చేసుకుంటారెందు?
ఏ నువ్వు చేసుకోవాలే గాని నేను చేసుకోనా? నువ్వు చేసుకోవాలే గాని నేను చేసుకోనా? నువ్వు చేసుకోవాలే గాని నేను చేసుకోనా? చిచ్చి, ఎంత దుర్మార్గురాలు! మోసం చేసిందే కాక పైగా నా పెళ్లికి రా అంటూ వెడ్డింగ్ కార్డు ఇచ్చేసి వెళ్తుందా?
ఏం చేస్తావిందు, అంతా నా హెడ్ రైటింగు, అంతా నా తలరాత అంటున్నాను.
ఫీల్ అవ్వకు రాజా,
చదువులోనూ లవ్లోనూ ఆఖరికి జీవితంలోనూ ఫెయిల్ అయిన నేను ఫీల్ అవ్వకుండా ఎలా ఉండగలను చెప్పు?
బాధపడకు రాజా. అయినా ఆ అమ్మాయి నిన్ను మోసం చేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంటుంటే నువ్వు కూడా వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే తప్పేంటి?
కొంచెం లేట్ అయిన పాయింట్కి వచ్చింది. నన్నెవరు చేసుకుంటారెందు?
అదేంటి అలా అంటావు? ఎందుకు చేసుకోరు? నువ్వు చేసుకోవాలే గాని.
ఎదవా పానకంలో పుడకలాగా ఇప్పుడే వచ్చి చావాలా వీడు?
సమయానికి రమేష్ కూడా వస్తున్నాడు.
ఎందు నా మనసేం బాలేదు, నేను వస్తాను.
ఏ రాజా, ప్లీజ్ ఆగు. రాజా ఆగు రాజా.
ఏంటిందు, ఏమైంది?
మన రాజాని మోసం చేసిన అమ్మాయి పెళ్ళంట. పెళ్లికి రమ్మని కార్డిచ్చి వెళ్ళిందంట.
ఏదిటివు? పెండ్యాల ప్రసాద్ సిఏ గారి ప్రథమ పుత్రిక మంజుకి కాకినాడ వాస్తువులు ఉయ్యూరు సీతారామయ్య గారు ఏకైక పుత్రుడు రాముకిచ్చి. ఓ, పోలీస్ ఆఫీసర్ కూతురు పెళ్ళా? Very good, very good. ఇంతకీ పెళ్ళెప్పుడు?
6వ తారీఖే.
అంటే ఎల్లుండే. Very good, very good.
ఏంటి వెరీ గుడ్ వెరీ గుడ్?
ఎప్పుడు మనం అనుకున్నట్టే జరగవిందు, అప్పుడప్పుడు మనం అనుకోని కూడా జరుగుతూ ఉంటాయి.
ఏంటి నువ్వనేది?
మా అన్నయ్యని ఆ అమ్మాయిని కలిపే టైం వచ్చింది.
ఎలా
మేబీ ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి భయపడి ఈ పెళ్లి ఒప్పుకో ఉండొచ్చు. ఎల్లుండే పెళ్లి, మన అన్నయ్యని అక్కడికి తీసుకెళ్లి ప్రేమించుకున్న వాళ్ళని విడదీస్తారా అని నిలదీసి అడుగుదాం. వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు. అప్పుడు అక్కడే అన్నయ్యకి అమ్మాయికి పెళ్లి చేసేస్తే సరి.
అలా జరుగుతుందంటావా?
జరగాలనే కదా నేను కోరుకునేది.
సీఏ గారు అమ్మని ప్రేమించారు, నాటకం ఆడతారు, నాటకం.
కానీ రాజా అక్కడికి రావడానికి ఒప్పుకుంటాడంటావా?
చెప్తే ఒప్పుకోడు, చెప్పకుండా తీసుకెళ్దాం.
No no no!
ఓ నాన్న,
ఏంటండి నోనో? మీ అమ్మాయి మా రాజాని ప్రేమించింది.
చూడు, నా కూతురు ఎప్పుడు ఎవరిని ప్రేమించలేదు, ప్రేమించదు కూడా.
వదలరా బాబు.
ఏయ్, మర్యాదగా బయటికి వెళ్తారా లేదా?
సార్, అసలు ఇద్దరు ప్రేమికుల్ని విడదీయడానికి మీకు మనసు ఎలా వచ్చిందండి? మా రాజాకి చదువు లేకపోవచ్చు, ఆస్తి ఉంది, గుణం ఉంది, అంతకు మించి మంచి మనసు ఉంది. ఇంతకన్నా ఇంకేం కావాలండి?
ఏయ్, ముందుకి.
సార్ ప్లీజ్, దయచేసి వాళ్ళిద్దరికి పెళ్లి చేయండి.
ఒరే అల్లుడు, ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
మావా చెప్ప పెట్టుకుని తీసుకొచ్చారు మావా.
అది తెలుసారా, నేను పరిగెట్టుకొచ్చాను.
ఏయ్, నేను ఎవరినో తెలుసా? పోలీస్ ఆఫీసర్ని.
మీరెవరైతే నాకేంటండి? మీ అమ్మాయి మా రాజా ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఒకవేళ మీ అమ్మాయి మా రాజాని లవ్ చేయలేదని చెప్తే మీరు మమ్మల్ని ఏమైనా చేయండి. వెళ్ళండి సార్, వెళ్ళి అడగండి.
అడుగుతానే, అడుగుతాను.
మావా నన్ను వదిలేసి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు మావా? తలుపు మూసుకోవచ్చులే.
చూడమ్మా, ముహూర్తం టైం దాటిపోయినా పర్వాలేదు, వారికి నీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పుతో కొట్టాడు చెప్పమ్మా. ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను.
వదిలేరే బాబు, కుమ్మేస్తారు.
అరే అరే
చెప్పమ్మా, చెప్పు
ఆంజనేయ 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 ఆంజనేయ
చెప్పు.
ఆంజనేయ ఆంజనేయ ఆంజనేయ.
నేను ప్రేమించింది నిజం.
ఇదేంటి కొత్త కథ మొదలైంది?
తను నన్ను ప్రేమించింది నిజం. ఇద్దరం కలిసిమెలిసి జీవితాంతం బ్రతకాలనుకున్నది నిజం. మా నాన్న నాకిష్టం లేని పెళ్లి చేస్తున్నది నిజం. కానీ ఏ రోజైనా మా ప్రేమే గెలుస్తుందన్నది నిజం, నిజం, నిజం.
చిచి, ఈ దౌర్భాగ్యం నా కడుపును చెడబుట్టింది. ఈ రోజుతో చచ్చింది అనుకుంటాను. రండి.
ఇదేంటంజీ, అందరూ మనల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోయారు.
సంతోషించాలి, సన్మానం చేయకుండా వెళ్ళేందుకు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం రమేష్?
చేసేదే ఉంది, అన్ని రెడీగానే కదా ఉన్నాయి. అన్నయ్యకి అమ్మాయికి పెళ్లి చేస్తే సరిపోతుంది.
పెళ్ళంట.
నేను చెప్తా కదా, పెళ్ళ పెళ్ళంటే నూరేళ్ల పెంట, చిచి పంట పంట. అయినా ఓ పెళ్లి అయిపోయిన చోట ఇంకో పెళ్లి చేస్తారా? తసదే మా రాజామన్నా అననుకున్నారా? ఇంట్లో అంతమంది ఉండగా వాళ్ళ తెలియకుండా పెళ్లి చేస్తారా అని.
రమేష్, అంజయ్య చెప్పేది కూడా కరెక్టే. మరి ఇప్పుడు ఏం చేద్దాం?
చేసేదే ఉంది, తాతయ్య దగ్గర తీసుకెళ్లి విషయం చెప్తే ఆయనే ఓ దారి చూపిస్తాడు.
అవునవును, గోదావరి చూపిస్తాడు.
ఇప్పుడు ఎలా?
మా పెద్ద మీద ఒక పాతిల్లు ఉంది, అక్కడ ఎవ్వరు ఉండరు, అక్కడ తీసుకెళ్ళి ఉంచేద్దాం.
ఓయ్
ఇదేదో బాగానే ఉంది. ఏమండి, అక్కడ ఉండటానికి మీకు ఇష్టమేనా?
అదేంటండి అలా అంటారు? నదులన్నీ కలిసి సముద్రంలో చేరినట్టుగా నేను చేరుకోవాల్సిన చోటుకే చేరాను. ఆయన నన్ను ఎక్కడికి తీసుకెళ్తే నేను అక్కడికే వెళ్తాను. నా జీవితానికి వెలుగునిచ్చే దేవుడు ఆయనే కదండి.
ఆ ఇంటికి దీపం ఇల్లాలంటే ఇదేనేమో అల్లుడు. అమ్మా
ఏమండి, మధ్యాహ్నం భోజనానికి ఏం కూర చేయమంటారు? మాంసాహారమా శాకాహారమా?
నాటుకోడి పులుసు పెట్టమ్మా, చాలా రోజులైంది తిని.
ఛీ, నేను అడిగింది నీ గురించి కాదు, ఆయన గురించి. చెప్పు మామా, ఏం కూర చేయమంటావు?
నీ బొంద కూర్చేవే.
అసలు నువ్వెవరే? నీకు నాకు సంబంధం ఏంటి?
పోకిరిలో మహేష్ బాబుకి ఇలియానాకి ఉన్న సంబంధం, మగధీరాలో రామ్ చరణ్ కి కాజల్కి ఉన్న జన్మ జన్మల బంధం.
సినిమా కథలు చెప్పావంటే చంపేస్తా.
అన్నయ్య
నన్నే నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మో చెప్పమ్మా. చూసా
చూడన్నయ్యా, ఆయన ఎప్పుడు ఇంతే చిల్లిపి. అన్నయ్య ఓసారి ఏం చేశాడో తెలుసా?
చెప్పమ్మా. ఏం చేశాడు? ఏం చేశాడు?
నా కాళ్ళు ముళ్ళు కుచ్చుకుంటే.
నేను చెప్తా. గుచ్చుకున్న ముళ్ళును లాగి నాలుకతో నాజుగ్గా నాకుంటాడు.
అరే అంత కరెక్ట్ గా ఎలా చెప్పావు?
దీని తసది ఎన్ని సినిమాలు చూడలేదు.
అన్నయ్య సినిమా అంటే గుర్తుకొచ్చింది.
చెప్పమ్మా, ఏం జరిగింది?
ఓసారి ఏం జరిగిందంటే, ఆయన నన్ను సైకిల్ మీద ముందు కూర్చోబెట్టుకొని తొక్కి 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 సైకిల్ని సినిమాకి తీసుకెళ్లాడు.
ఏం జరిగింది? కూర్చోబెట్టుకుని దేన్ని? సైకిల్ ఆ తొక్కి తొక్కి
ఇంటర్వెల్లో ఒకే ఒక ఐస్ ఫ్రూట్ తీసుకొచ్చాడు.
ఒక
దాన్ని నేను చీకటం, ఆయన చీకటం, ఆయన చీకటం, నేను చీకటం. ఆఖరికి ఐస్ పుల్ల కూడా రుచిగా ఉందంటూ. అన్నయ్య
తసది ఎందుకంత గుర్తి? ఏ రెండు కొనొచ్చుగా. అయినా నా తెలియకుండా ఎన్ని ఎప్పుడు చేశావు?
నాకు తెలిస్తే ఎందుకు చెప్పడానికి? అయినా ఇదేదో డ్రామా ఆడుతుంది మావా.
ఏంటి డ్రామానా? నాది డ్రామానా? అన్నయ్య చేప నీళ్ళల్లోనే బ్రతుకుతుంది, కానీ అదే చేపను పులుసు పెట్టాలంటే ఆ నీళ్ళల్లోనే ఉడికించాలి కదన్నయ్యా.
చెల్లెమ్మా, ఆ 3 లెవెల్లో చెప్పావు గాని చేప నీళ్లు తప్ప ఒక్క ముక్క సావలేదు.
కట్టుకుపోయేవాడే డ్రామాలన్నాక నేనెవరి కోసం బ్రతకాలి? చీచి, నాకీ జన్మక్కర్లేదు, నేను చచ్చిపోతాను. ఇందాక ఇక్కడెక్కడ తాటు అక్కడ.
తాడా ఓ తల్లో నీ తసది. నువ్వు చచ్చుకో. నువ్వు చచ్చావనుకో మా జీవితానికి పెద్ద బొక్క, ఏకంగా సొరంగమే. అందుకని నువ్వు చచ్చుకో. అమ్మయ్యా
అన్నయ్య నువ్వు చెప్పావు కాబట్టి ఊరుకుంటున్నాను. ఇంకోసారి డ్రామా గీమా అన్నాడంటే తాడు కుర్చీ తప్పదు. వెళ్ళి చెప్పు, వెళ్ళి చెప్పు.
చెప్తా. అల్లుడు, నీ దండం పెడతాను, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు.
ఏంటి?
ఇప్పుడు అది చచ్చిందనుకో పోలీసులు జైలు చెప్పకూడదు. అది అవసరమా మనకి? అవసరం లేదు. కాబట్టి అన్ని విషయాలు దాని దగ్గర నుంచి నేను లాగుతాను. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఛీ,
నాకు ఐస్ ఫ్రూట్ కావాలి.
ఆడు వెళ్ళిపోయాడు.
బంగారం.
దా వచ్చావా? దా దా. అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి. బోల్తా కొట్టావులే బుల్బుల్ రాజా, బోల్తా కొట్టావులే బుల్బుల్ రాజా.
చేసినంత చేసి పాటలు పాడతావరా నిన్ను.
హై, అనుకున్నదొక్కటి అయ్యింది.
రాజా,
ఏంటి?
రాజా, 4 రోజుల్లో తాతయ్య గారి షష్టి పూర్తుంది కదా, మంచి గిఫ్ట్ కొనాలి. టౌన్కి వెళ్దామా?
వెళ్దాం పదా.
ఇందు, నీకు అసలు కామన్ సెన్స్ ఉందా?
What?
లేకపోతే ఏంటిందు, పాప అన్నయ్య వదిన కలవక కలవక 2 సంవత్సరాల తర్వాత కలిశారు. పాప ఏదో సరదాగా ఉండాలనుకుంటారు కదా, అలాంటప్పుడు అన్నయ్యని తీసుకెళ్లిపోతే వదిన ఎంత ఫీల్ అవుద్ది? ఒక్కసారి ఆలోచించు.
సారీ రాజా, నేను రమేష్ ని తీసుకెళ్తానులే. రమేష్.